నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Jaganmohan Reddy గారు నిన్న తాడేపల్లిలో ఆయన కార్యకర్తలు, అభిమానులు, నాయకులతోనూ మీటింగ్ పెట్టినప్పుడు వారితో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ నిజంగా వైసీపీ కార్యకర్తల్లోనూ, నాయకుల్లోనూ, అభిమానుల్లోనూ ఫుల్ జోష్ నింపింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉండాలని కోరుకుంటున్నారో అభిమానులు, నాయకులు ఆ విధంగానే కనిపించారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం చెప్పారు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు చూసిన జగన్మోహన్ రెడ్డి వేరు, రెండు ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు ఎప్పుడు ఎలక్షన్లు పెట్టినా మనమే అధికారంలోకి వస్తాము, అప్పుడు వన్ వన్ పాయింట్ ఓ కంటే వన్ పాయింట్ ఓ పరిపాలన ఏ విధంగా పరిపాలన చేసాం మనం, ఇదంతా నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కేవలం ప్రజల ప్రయోజనాల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజలకు మంచి పరిపాలన అందించాలని మాత్రమే పరిపాలన చేశాను. ఆ విధంగానే ఎక్కువ ఫోకస్ చేశాను. కానీ YSRCP పార్టీ నాయకుల గురించి, కార్యకర్తల గురించి పెద్దగా ఆలోచన పెట్టలేదని స్వయంగా ఆయన ఒప్పుకున్నారు. అది ఒక నాయకుడికి ఉండవలసినటువంటి గొప్ప లక్షణం అది. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తన నాయకులకు, కార్యకర్తలకు ఎంత దూరంగా ఉన్నారో ఆ విషయాన్ని ఆయన అంగీకరించారు. ఇప్పుడు అలాంటిది జరగదు. ఇప్పుడు వచ్చే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత టూ పాయింట్ ఓ పరిపాలన భిన్నంగా చూస్తారు. అంతకుముందు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వేరు, ఇప్పుడున్న వచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి వేరు. మన పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, అభిమానుల మీద పెడుతున్నటువంటి అక్రమ కేసులు పెడుతున్నటువంటి వారు ఎక్కడున్నా ఎక్కడున్నా సరే, సప్త సముద్రాల అవతలున్నా సరే ఎవ్వరిని వదిలిపెట్టను. వారందరినీ పట్టుకుని తీసుకుని వచ్చే చట్ట ప్రకారంగా చట్టాన్ని అమలు చేస్తాను అని ఖచ్చితమైనటువంటి హెచ్చరిక చేశారు. ఇది నిజంగా తెలుగుదేశం నాయకుల్లోనూ, పార్టీ అభిమానుల్లోనూ, కార్యకర్తల్లోనూ గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నోటి వెంట ఏదైనా పదం వచ్చిందంటే, ఏదైనా మాట వచ్చిందంటే అది ఖచ్చితంగా అమలు చేసేటువంటి లక్షణం ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అంచేత గొప్ప హెచ్చరిక అది. అదే సమయంలో పార్టీ అభిమానులకు, నాయకులకు మంచి జోషనిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చేశారు ఆయన, పార్టీ నాయకులకు ఇంపార్టెన్స్ లేకుండా అయింది. ఎందుకంటే ఆయన పరిపాలన అంతా వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చారు, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. ఆ వాలంటరీ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా నేరుగా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ నాయకులతో సంబంధం లేకుండా ప్రజలకు వెళ్ళిపోయి వెళ్ళిపోవటం వల్ల ఏమైపోయింది, YSRCP పార్టీ అభిమానులకు ఎంత ఇంపార్టెన్స్ ఉందో తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులకు కూడా అంతే ఇంపార్టెన్స్ వెళ్ళింది. అప్పుడు YSRCP పార్టీ అభిమానుల కంటే తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎక్కువగా ఎంజాయ్ చేశారు. వారు భయపడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు భయపడ్డారు, ఎటువంటి హెరాస్మెంట్ ఉంటుందో, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయో అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని ఇబ్బంది పెట్టడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. కొంతమంది నాయకుల మీద జరి చూపించారు తప్ప కింద స్థాయిలో ఉన్నటువంటి అభిమానుల్లోనూ ఎక్కడ కార్యకర్తలను ఇబ్బంది పెట్టలేదు. tdp అభిమానులు, నాయకులను కూడా, కార్యకర్తలను.
కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తుంది? YSRCP పార్టీ నాయకులను, కార్యకర్తలను, అభిమానులు అందరి మీద అక్రమ కేసులు పెడుతుంది. ఒక భయాన్ని కలిగించారు. YSRCP పార్టీ నాయకుడిని, కార్యకర్తను, అభిమానిని అని చెప్పుకుంటే ఏం జరుగుతుందన్న భయాన్ని క్రియేట్ చేశారు కూటమి ప్రభుత్వం. పైగా రెడ్ బుక్ పరిపాలన అమలు చేస్తామని నారా లోకేష్ గారు ఖచ్చితంగా చెప్పారు, అదే అమలు చేస్తున్నారు అని విమర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రెడ్ బుక్ పరిపాలన ఏదైతే ఉందో అందరినీ వదిలిపెట్టనని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నిన్న స్పీచ్ ఇచ్చారు. ఆయన వార్నింగ్ లాంటిది. ఇంకా అది ఎవరికి నష్టం అంటే ఖచ్చితంగా తెలుగుదేశానికే. అందుకంటే chandrababu నాయుడు గారు మళ్ళీ తిరిగి పార్టీ అధికారంలోకి వస్తుందని గ్యారంటీ లేదు. వారు ఏ ఏ విధంగా అధికారంలోకి వచ్చారు? ఆరు హామీలను అమలు చేస్తామని అధికారంలోకి వచ్చారు. అమరావతిని సింగపూర్లాగా మారుస్తామని, అమరా కడతామని, క్యాపిటల్ కడతామని అధికారంలోకి వచ్చారు. అమరావతిని ఐదు సంవత్సరాల్లో కట్టడము సాధ్యం కాదు, ఆరు హామీలను అమలు చేయడము సాధ్యం కాదు. అంటే ఆటోమేటిక్గా ప్రజల్లో వ్యతిరేకత ఖచ్చితంగా వస్తుంది. ఆల్రెడీ వచ్చింది కూడా. బేరీజ్ వేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది, chandrababu నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది. chandrababu నాయుడు గారిని pavankalyan నమ్మి మోసపోయాము, కనీసం జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు కూడా ఆగిపోయినాయి కదా. అంచేత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు chandrababu నాయుడు గారి పరిపాలనకు వ్యత్యాసం ఖచ్చితంగా తెలుసుకున్నారు ఆల్రెడీ. అంచేత తిరిగి ఖచ్చితంగా YSRCP పార్టీ అధికారంలోకి వస్తుంది. ఆ YSRCP పార్టీ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కనుక పరిపాలన ఇస్తే, టూ పాయింట్ ఓ పరిపాలన కనుక ఇస్తే తెలుగుదేశం నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఇంకా భయానికే లోనవుతారు. ఆయన భయ ఆయన భయపెట్టాల్సిన అవసరం లేదు, వారంతటా వారే భయానికి లోనవుతారు, భయపడుతున్నారు. ఎందుకంటే chandrababu నాయుడు గారి వయసు చాలా ఎక్కువ, వయోవృద్ధులైన జగన్మోహన్ రెడ్డి గారు చాలా యువకుడు. పోనీ నారా లోకేష్ గారు అంత జగన్మోహన్ రెడ్డి గారితో సరిసమానమైన ధీటైన నాయకుడు అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. కానీ మరి భవిష్యత్తు ఇంకెవరిదే? రాబోయే కాలమంతా భవిష్యత్తు ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డి గారిదే. అంటే రాజకీయాల్లో ఎన్నికల్లో గెలుపోవడంలో సహజమే, కానీ ఓడిపోయినంత మాత్రాన నాయకుడు నాయకుడుగా కాకుండా పోరు. అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫాలోయింగ్ ఆ విధంగా ఉంది. ప్రజల్లో అభిమానం జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత స్థాయిలో ఉంది. తప్పు చేశామని తప్పు తెలుసుకున్నట్టు ప్రజలంతా తెలుసుకున్నారు, అభిమానులు తెలుసుకున్నారు, వాలంటీర్స్ కూడా వాలంటీర్స్ ఎలా మోసపోయామో తెలుసుకున్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఎలా మోసపోయామో తెలుసుకుంటున్నారు, మొత్తం సమాజం అంతా తెలుసుకుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి, కూటమి పార్టీలకు ఓట్లేసి ఎలా మోసపోయామో మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ తెలుసుకున్నారు. కాబట్టి రాబోయే కాలమంతా జగన్మోహన్ రెడ్డి గారిదే. రాబోయే కాలమంతా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన భిన్నంగా ఉంటుంది. పార్టీ నాయకులకు ఇంపార్టెన్స్ ఇస్తామన్నారు, అభిమానులకు ఇంపార్టెన్స్ ఇస్తామన్నారు, కార్యకర్తలు మరీ ముఖ్యంగా కార్యకర్తలను ప్రేమతో చూసుకుంటామన్నారు. వారికి ఏ కష్టం వచ్చినా ఇబ్బంది వస్తున్నా నేనున్నానని భరోసాని కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు.
తెలుగుదేశం నాయకులు కార్యకర్తలకి YSRCP పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఉన్న వ్యత్యాసం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అధికారంలో ఉంటేనే ఫైట్ చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్వయంగా ఫైట్ చేయరు. అనుకూలమైన వాతావరణం ఉన్నప్పుడు ఫైట్ చేస్తారు, వ్యతిరేకమైన వారికి అనుకూలమైనటువంటి వాతావరణం లేకపోతే ఇబ్బందికర పరిస్థితులు ఉంటే వారంతా సైలెంట్గా ఉంటారు. YSRCP పార్టీ నాయకులు కార్యకర్తలు అది కాదు, అధికారం ఉన్నా అదే ధైర్యంగా ఉంటారు, అధికారంలో లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నా అదే స్ఫూర్తితో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఫైట్ చేసేటువంటి గొప్ప లక్షణం. అది దానిని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే ఓడించేటువంటి నాయకుడు, సరిసమానమైన నాయకుడు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో కనిపించరు. ఇంకా chandrababu నాయుడు గారికి ఇంకా వయసు ఎక్కువైంది కాబట్టి ఇంకా ఆయనకు కష్టమే. ఒక్కసారి అధికారం కోల్పోతే జ chandrababu నాయుడు గారు ఇంకా మళ్ళీ పుంజుకుని అధికారంలోకి రావటం ఇంకా సాధ్యం కాదు. కాబట్టి రా YSRCP పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ధైర్యంగా ఉండండి. రాబోయే ఎన్నికల్లో వీరోచితమైన పోరాటం చేసినట్లయితే ఖచ్చితంగా మీ పార్టీ ప్రజల యొక్క అభిమానంతో అధికారంలోకి వస్తుంది. భిన్నమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలంతా చూడబోతున్నారు. మరి ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలకు అది ఒక సింహ స్వప్నంలాగా కనిపిస్తుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.